శ్రీ గురుభ్యో నమః. మన సనాతన ధర్మంలో కార్తీక మాసానికి విశేష స్థానం ఉంది. ఈ మాసంలో అన్ని ప్రాంతాలలో విరివిగా కార్తీక వనభోజనాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అలాగే చిత్తూరు జిల్లా నగరి మండలం తిరుమల వరదరాజు కండ్రిగ అనే టీవీ కండ్రిగ గ్రామంలో వ్యవసాయ పొలాల్లో వందల వేల ఏళ్ల కాలం నాటి బ్రహ్మసూత్రం కలిగిన పరమేశ్వరుడు నందీశ్వరునికి మహన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకం, విశేష ద్రవ్యాలు, పంచామృతాలతో స్వామివారికి అభిషేకంని వేద పండితులు బ్రహ్మశ్రీ తోళా మార్గబంధు శర్మ గారు, బ్రహ్మశ్రీ శ్రీధర్ సుమన్ కుమార్ శర్మ గారు, బ్రహ్మశ్రీ చింతలపూడి సాయికృష్ణ శర్మ గారుల వేద మంత్రోచ్చారణలతో అభిషేకాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి విశేష అర్చనలు, హారతులు ఇచ్చారు.
మంత్రపుష్పం సమర్పయామి. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి. మంత్రపుష్పం సమర్పయామి. ఈశానః సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం
షడ్ఢోదేక్షాయక్షతే పరోక్షేణ పరోక్షప్రియాయ వహి దేవాః ఆత్మన్నాత్మన్నిత్యామంత్రిత భవేనామేషः తం వా ఏకం చతుర్హోదకం సంతం చతుర్హోదేక్షాయక్షతే పరోక్షేణ పరోక్షప్రియాయ వహి దేవాః ఆత్మన్నాత్మం ప్రయామంత్రేణ ప్రవేధో
ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభవం
విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం.
నారాయణ పరోధ్యాతా ధ్యానం నారాయణ పరః.
జగత్సర్వం దృశ్యతే శ్రూయతే
అంతర్బహిశ్చ సర్వం వ్యాప్య నారాయణస్థితః.
అనంతమభీషం కవిగం సముద్రేంద్ర
తస్యాతే శుశ్రుకం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం.
మహానగ్నిర్విశ్వాగ్నిర్విశ్వతోముఖః.
సోగ్రమగ్నివచింతిష్టన్నాహారమయనః కవిః.
మాం భవోద్భవాయ నమః.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః
కలవికరణాయ నమో బలాయ నమో
నమో బలభయాయ తస్మై శికారాయ నమః శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమాది మునీంద్ర సేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వానరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. ఓం యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ.
ఓం చాంబేయ గౌరార్థ శరీరకాయై కర్పూర గౌరార్థ శరీరకా
సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఈశాన సర్వ విద్యా.
జ్ఞానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
ఈ సందర్భంగా వేద పండితులు బ్రహ్మశ్రీ తోళా మార్గవంత్ శర్మ గారు ఈ కార్తీక మాసం గురించి వివరించారు. వారి మాటల్లో,
ఇక్కడ సమావేశమైనటువంటి బ్రాహ్మణులు అందరూ నగరి గాయ వాణి గాయత్రి బ్రాహ్మణ సంఘం వారు, బయట నుంచి వచ్చినటువంటి సుమను, అతని పేరు ఇంకొక ఆయన పేరేమి సుధాకరు, అందరూ బయట నుంచి వచ్చినటువంటి బ్రాహ్మణులు, బ్రాహ్మణ సహోదరులు అందరూ వాళ్ళను ఇక్కడ డి అనేటువంటి టీవీ కండిగా అనేటువంటి తిరుమల వెంకటరాజు కండిగా అని పేరు. ఈ టీవీ కండిగలో పురాతనమైనటువంటి శివాలయాన్ని, శివుణ్ణి చూసినాం మనం. ఇక్కడ నవీను వీళ్ళు, మహేషు వీళ్ళంతా చూరి చూసి ఇక్కడ పలాని శివలింగం ఉంది అని నాకు చెప్పినారు. దీన్ని కార్తీక మాసం, ఈ కార్తీక మాసంలో ఈ శివలింగానికి పూజ చేస్తే ఎట్లా ఉంటుందంటే, ఒక శాస్త్రం ఏమో ఒక శాస్త్రం ఒకటి ఉంది. ఏమంటే దరిద్రస్య కృతం దానం, దరిద్రుడికి దా ఏదైనా దానం చేసినాను అనాపలింగ పూజనం, పూజే జరగకుండా ఏమి జరగకుండా ఉండేటటువంటి శివలింగానికి కానీ పూజ చేస్తేను అనాథ ప్రేత సంస్కారం అంటాడు. అనాథ ప్రేతం అంటే బిడ్డలు లేకుండా ఎవరు నా అనేవాళ్ళు లేకుండా చనిపోతారు చూడు, అట్టాటి శవానికి కానీ సంస్కారం చేస్తేను అశ్వమేధ ఫలం లభేత్ అనేసి శాస్త్రం ఉంది. అశ్వమేధ యాగం చేస్తే ఎంత పుణ్యం ఉంటుందో అంత పుణ్యం ఉంటుంది అన్నమాట. ఇట్టాటి అనాపలింగం అనేటటువంటిది ఇక్కడొచ్చి ఈ ఛానల్లో, ఈ చెరుకు తోటల్లో ఇక్కడ వచ్చి స్వామివారు ఇక్కడ ఉన్నారు. ఇది ఎక్కడో ఉంది అంటున్నారు. మహాలింగం కూడా పెద్ద లింగంగా ఉంది, బాణంతో కూడా ఉండేటటువంటి లింగం ఉంది. కాబట్టి మహా మహా విశేషమైనటువంటిది ఇదన్నమాట. దానిలో కూడా నంది కూడా ఉన్నాడు. బ్రహ్మాండ నందీశ్వర స్వామి శివుడు ఇక్కడ వేంచేసున్నారు. అమ్మవారు ఇక్కడ ఎక్కడో ఉంటుంది. ఇక్కడ గ్రామస్తులు బాగా శ్రద్ధగా ఇంతమంది ఉన్నారంటే చాలా సంతోషంగా ఉంది. నవీన్ వాళ్ళకంతా కూడా సహకరించి ఇంత పూజ చేసినారు. మీరు అయ్యవార్లు ఏమో చేసినారు, మంత్రాలు ఏమో చేసినారు, దేవుడి పైన నీళ్లు దండిగా పోసినారు అనేసి అనుకోకూడదు. మీరు ఇప్పుడు కార్తీక దామోదర వ్రతం అనేసి అంటున్నారు. మొన్న మన ఇది జరిగింది చూడండి, దీపావళి జరిగింది చూడండి. మర్రోజు అమావాస్య పైన మర్రోజు నుంచి రేపు అమావాస్య వరకు కార్తీక తెలుగు కార్తీక మాసం అంటారు. దీన్ని కార్తీక దామోదర వ్రతమునిసి కూడా అంటారు. పేరేమో కార్తీక దామోదరుడు అంటారే గాని దామోదరుడంటే విష్ణు అని పేరు. కానీ కార్తీక దామోదరుడు అంటే ఈ వ్రతంలో వచ్చి శివపూజ శ్రేష్టంగా చెప్తారు. ప్రతి ఒక్కరును శివాలయంలో దీపం వెలిగిస్తారు. ఆ శివుడి దీపమే శివుడి యొక్క రూపంలోగా భావించి పూజ చేస్తారన్నమాట. దీనివల్ల బిడ్డలు లేనటువంటి వాళ్ళకి బిడ్డలు కలుగుతుంది, పెళ్లి కానటువంటి వాళ్ళకి పెళ్లి కలుగుతుంది. ఆ రెండోది వచ్చి వీళ్ళ కుటుంబం అంతా కూడా ఏ ఈతి బాధలంతా లేకుండా ఉంటుంది. శివుడి పైన ఒక చెంబు నీళ్లు పోస్తే ఆయన మన ఇంట్లో పెరట్లో ఆవు మాదిరిగా ఘాట్లో కట్టినటువంటి ఆవు మాదిరిగా ఉంటాడంట. ఎప్పుడూ అతను చెప్పబోతాడు అంటే వాడు వచ్చి పాలు పిండుకోబోతాడు, మనం ఇస్తామని అనుకుంటూ అంటాడంట శివుడు. ఒక చెంబు నీళ్ళకే ఇంత నీళ్లు పోసినాము, ఇంత అభిషేకం చేసినాం. ఈ అభిషేకం చేస్తే ఎంత మహా విశేషమైనటువంటి శాస్త్రం అంటే అంత పురా విశే విశేషమైనటువంటిది అనమాట. దీనిలో ఇక్కడ వచ్చి అభిషేకం చూసినటువంటి వాళ్లకు, చేసే వాళ్లకు నూటికి నూరు పాళ్ళు ఫలితం ఉంటే, చూసినటువంటి వాళ్లకు తొంభై ఎనిమిది పర్సెంట్ అంటే తొంభై ఎనిమిది భాగాలు మీకున్నో పుణ్యం ఉంటుందన్నమాట. దీనిలో అనవసరంగా శివపూజ చేసేటటువంటిది వచ్చి మహాపూర్వజన్మంలో మనకు సుకృతం ఉంటేనే జరిగేదానికి ఉంటుంది. ఈ శివాలయాన్ని దినదిన అభివృద్ధి కలగాలనేసి ఈ గ్రామస్తులంతా దగ్గరుండి ఇది చేసుకోవాలనేసి వీళ్ళు ఈ దేవాలయాన్ని కానీ ఎంత పునరుద్ధరిస్తారో గ్రామం కూడా బాగా ఉంటుంది. గ్రామానికి కూడా ఉత్తర భాగంలో దూరంగా ఉంది, ఈ ఒక ఈశాన్యంలో ఉంది, ఉత్తరం చూసినటువంటి ఈశాన్యంలో ఉంది ఈ దేవాలయం. నేను చదివినటువంటి వాస్తు శాస్త్రంలో దేవాలయ ఊరికి కానీ ఉత్తరంగా కానీ ఉంటే శివాలయం మహా విశేషంగా ఉంటుంది. ఆ శివాలయాన్ని మీరు గ్రామస్తుల చేతిలో ఏముందంటే అందరూ ఇక్కడ ఏ తరతమ భేదాలు లేకుండా అందరూ ఉడతకు ఉడతా భక్తి అన్నట్టుగా రాముడికి ఎట్లా ఉడత సహాయం చేసిందో ఆయన ఇది వారధి కట్టేటప్పుడు ఇసుక తెచ్చిపోసిందంట. ఓ స్నానం చేసేది సముద్రంలో ఇసుకలో పొలాడి ఆ ఇసుక తీసుకుని పోసేది. ఆ ఉడతా భక్తి అంటారు. ఆ ఉడతా భక్తిగా ఇట్ట పరమేశ్వరుడికి మీరు చేస్తే గ్రామం అంతా సంక్షేమంగా ఉంటుంది, మీరు తరతరాలు బాగా ఉంటుంది, వంశాభివృద్ధి ఉంటుంది. ఇక్కడ వచ్చి శివాలయం శివుడు ఈ కార్తీక దామోదరంలో అంటే కార్తీక దామోదరం అంటే ఈ పొద్దు త్రయోదశి తిథి. ఈ త్రయోదశి తిథిలో ఈ పనులు మీరు చేసినారంటే చాలా బాగా ఉంటుంది అనేసి చాలా శ్రేష్టంగా ఉంటుంది. మీరంతా దగ్గరగా ఉండి చేసినారు.
హర హర మహాదేవ. ఓం నమ శివాయ. అయ్యా, ఈరోజు చాలా పుణ్యమైన దినం. ఈరోజు ముఖ్యంగా దీనికి ఆద్యుడున్న ఎప్పుడు అందరు పూజ్యులే, లెక్క మీద సున్న లెక్కినట్లు, అతడు పోయిన వెనుక అందరు అపూజ్యులే, లెక్క లేక సున్న లేగినట్లు అని ఒక పద్యం ఉంది.
నైవేద్యం ఆతిథ్యం
ఆద్యుడు అంటే ముందు నిలిచేవాడు ఒకటేనే ఉంటే దాని పక్కన సున్న పెడితే పది అవుతుంది, ఇంకొక సున్న పెడితే వంద అవుతుంది. ఇట్లా సున్నలు పెట్టుకుంటా పోతే దానికి విలువ వస్తుంది. ఆ ఒకటి తుడిచేసినామంటే ఆ సున్నలకు విలువ లేదు. కాబట్టి ఏ పనైనా చేసేదానికి ఆద్యుడు అనేవాడు ఒకడు ఉంటేనే ఇదంతా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని చేసేదానికి వయసులో చిన్నవాడైనా అనుభవంలో చిన్నవాడైనా నా ఎదురుగా నా కంటి ముందర పుట్టినటువంటి నవీను, మహేషు వీళ్ళు శ్రద్ధ తీసుకొని దీ దీని యొక్క లొకేషన్ ఇది పలానా చోట ఉంది అనే విషయాన్ని గ్రహించి వాళ్ళు ఎంతో బాధలు పడి ఈ యొక్క గ్రామస్తులంతా సేకరించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసి మనకే కాకుండా యావత్ ప్రపంచంలో ఉండేటువంటి ఇక్కడ ఉండే గ్రామ ప్రజలకు అందరికీ కూడా ఈ యొక్క పుణ్యాన్ని సంపాదించి ఇచ్చినారు.
సుమను కూడా ఏ సుమ
కాబట్టి మొట్టమొదట మనమందరూ కూడా వారికి కృతజ్ఞత తెలపాల్సిన బాధ్యత మన పైన ఉంది.
ఇంకొకటి కూడా
ఈ సందర్భంగా గ్రామస్తులు శ్రీ శంకర్ గారు మాట్లాడుతూ వారి మాటల్లో,
పాండవులు
ఉన్నటువంటి పురోహితుల సంఘానికి, పురోహితులకి అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మేము చాలా భాగ్యస్థులం. ఈ రోజు ఈ పుణ్యాన్ని మేము కోరుకున్నాము, జరిగింది.
వెరీ గుడ్.
ఆ సంతోషం చాలు స్వామి మాకు.
ఈ సందర్భంగా వేద పండితులు మరియు కార్య నిర్వాహకులు బ్రహ్మశ్రీ శ్రీధరం సుమన్ కుమార్ శర్మ గారు మాట్లాడుతూ,
ఉన్నటువంటి ఈరోజు ఒక అనామక లింగానికి, అంటే ఏ పూజ చేయనటువంటి ఒక శివలింగానికి అభిషేక పూజ అనేటువంటిది ఈరోజు బ్రాహ్మణుల సమక్షంలో స్వామివారికి వేదమంత్రోచ్చారణల మధ్య పంచామృత అభిషేకము అర్చన జరగడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఈ కార్తీక మాసంలో ఎన్ని రోజులు ఏం పూజ చేసినా ఫలితం ఉంటుందో ఉండదో కానీ ఈరోజు మాత్రం ఒక ఏ పూజ లేనటువంటి ఒక శివలింగానికి అభిషేకం పూజ చేయడం అనేటువంటిది చాలా విశేషమైన ఫలితాన్ని కలుగజేస్తుందని భావిస్తున్నాను. ఈ గ్రామస్తులంతా కూడా ఆ యొక్క అగస్తీశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం పొంది ఇక్కడ ఒక పెద్ద దేవాలయం నిర్మించి ఆయనకి నిత్య పూజ జరగాలని మనసా వచా కర్మణ ప్రార్థన చేస్తూ, అదేవిధంగా గ్రామస్తులంతా ఆయన యొక్క అనుగ్రహంతో సుభిక్షంగా ఉండాలని, ఇక్కడంతా కూడా వ్యవసాయాలు కానీ వృత్తి కానీ వ్యాపారం కానీ వాళ్ళకంతా అనుకూలించి స్వామివారి మీద భక్తి కలిగే విధంగా స్వామివారి అనుగ్రహం పొంది ఇక్కడ ఒక మంచి దేవాలయం నిర్మించి స్వామివారికి నిత్య కైంకర్యాలు జరిపించే విధంగా ఆయన అనుగ్రహించాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సందర్భంగా భక్తులు స్వామివారికి దీపాలు వెలిగించి స్వామివారి కైంకర్యంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ పూజా కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమ నిర్వాహకులు బ్రహ్మశ్రీ వందవాసి మహేష్ శర్మ గారు ప్రసాదాన్ని అందిస్తున్నారు.
కార్తీక మాస కృష్ణపక్ష త్రయోదశి సందర్భంగా స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించాము. ఈరోజు అందరూ బ్రాహ్మణ బంధుమిత్రులందరూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఈ కార్యక్రమంలో నగర శ్రీ వాణి గాయత్రి బ్రాహ్మణ సంక్షేమ సంఘ సభ్యులు మరియు ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య ఉమ్మడి అన్నమయ్య బాలాజీ చిత్తూరు జిల్లా సభ్యులు, గ్రామస్తులు మరియు పరిసర గ్రామ భక్తులు పాల్గొని స్వామివారి కరుణా కటాక్షాలు పొందారు. అలాగే అందరికీ కూడా ఈ కార్యక్రమ నిర్వాహకుల నుండి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సహాయం అందించిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నారు వారు.